Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
CMR Jewelry inaugural offer. Flat 9% VA on gold ornaments, 12,500 off on purchase of 1 kg silver.
వేడి వేడి పాలు ఉన్న పాత్రలో పడి 3 ఏళ్ల చిన్నారి ప్రాణాలు పోగొట్టుకున్న ఘటన చాలా బాధాకరం. బుక్కరాయ సముద్రం మండలం కొర్రపాడులోని అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ఈ ఘటన జరిగింది. ఇందుకు సంబంధించి సీసీటీవీలో రికార్డైన దృశ్యాలు చూస్తే మనసు చలించిపోతుంది. ప్రతి ఒక్కరి కంట కన్నీళ్లు తెప్పిస్తోంది. ఎందుకంటే అప్పుడే వేడి వేడిగా మరిగించినటువంటి పాలు ఉన్న పాత్రను కిందన పెట్టించింది ఒక ఆమె. ఆమె పేరు కృష్ణవేణి. అక్కడ ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా ఆమె వర్కర్గా పనిచేస్తున్నారు. పిల్లలకు సప్లై చేయటాని కోసం, పిల్లలకి గురుకుల పాఠశాలలో ఉన్న పిల్లలకి ఇవ్వటం కోసం పాలుని వేడి వేడిగా మరిగించారు. అవి చల్లారాలి అనే ఉద్దేశంతో ఆమె ఆ పాత్రతో పాటు ఆ వేడి పాలను కిందన పెట్టేసింది. అదే ఏదైతే కిచెన్ రూమ్ ఉంటుందో ఆ రూమ్లోనికి, భోజనశాలలోనికి 3 ఏళ్ల చిన్నారి అక్షిత కూడా ఆడుకుంటూ ఆడుకుంటూ అటుగా వచ్చింది. అంతలోనే అక్కడ పాత్ర, ఆ పాపతో పాటు ఒక పిల్లి కూడా ఉంది. ఆ పిల్లి ఆ పాప ఇద్దరు కూడా పాల చుట్టూనే తిరిగారు. అంతలోనే ఆ పాప ఆ వేడి పాత్రలో చేయి పెట్టడానికి ట్రై చేసింది. పెట్టగానే వేడిగా తిరగలే. ఆ స్పర్శతో ఆ పాప ఒక్కసారిగా లోపలికి పడిపోయిందనమాట. ఆ పాత్రలోనికి ఆమె జారి పడిపోయింది. ఆ చిన్న తల్లి ఎంతలాగా మరి విలవిలలాడిపోయి ఉంటుందో. ఆ వేడి పాలలో ఆ పాప అలా పడిపోగానే ఆ పాప ఏడుపు విన్నటువంటి ఆ కృష్ణవేణి అక్కడి నుంచి, తల్లి కృష్ణవేణి అక్కడి నుంచి పరుగున పరుగున వచ్చి ఆ పాపని బయటకు తీసింది. అయితే ఆ చిన్నారి 3 ఏళ్ల పాప అక్షిత ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోవటం చాలా బాధాకరమైన విషయం. పిల్లల శరీరం చాలా సెన్సిటివ్గా ఉంటుంది, వాళ్ళ స్కిన్. ఎందుకంటే ఇలా ముట్టుకుంటే కందిపోయేదంత సున్నితమైనటువంటి స్కిన్ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళకి ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితి. కానీ అంత వేడిగా ఉన్న పాలు, ఎక్కువ మోతాదులో ఉన్నటువంటి పాలు ఉన్న పాత్రలో ఆ పాప ఒక్కసారిగా పడిపోవడంతో అక్కడ నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనపడుతోంది. ఒకవైపు ఈ కృష్ణవేణి ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా అక్కడ సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నటువంటి కృష్ణవేణి తన 3 ఏళ్ల పాపను కూడా ఆ రోజు డ్యూటీకి తీసుకొచ్చింది. మరి అక్కడున్న పరిస్థితులు ఆమెకే బాగా తెలుస్తాయి. సో అక్కడ వేడిగా పాలు మరిగించి ఉన్నాయి. అలాంటప్పుడు ఆ పరిసర ప్రాంతాల్లోనికి పిల్లలు ఎవరు వెళ్లకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. లేదు అంటే అక్కడ గట్టు ఉంది కాబట్టి అక్కడ పెట్టడమో, లేదా చల్లారే వరకు అక్కడ ఒకరు ఉండడమో చేస్తే ఈ ప్రమాదం జరుగుండేది కాదు. అక్షిత ప్రాణాలతోనే ఉండేది. ఈ ప్రమాదం అసలు జరిగి ఉండేది కూడా కాదు. ఎందుకు ఇంతలా చెప్తున్నామంటే అనేక ఘటనలు చూస్తుంటే చిన్నపాటి నిర్లక్ష్యం వల్ల ప్రాణాలు చాలా సులువుగా పోతున్నాయండి. ఎన్నిసార్లు కూడా చెప్పాలో అర్థం కావటం లేదు. అనేక ప్రమాదాలు చిన్నపాటి నిర్లక్ష్యంలో క్షణ క్షణాల్లో, సెకండ్స్లో కూడా ప్రాణాలు పోతున్నటువంటి, సెకండ్స్లో కూడా ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయో చెప్పడానికి కూడా అనేక దృశ్యాలు మీడియా ద్వారా ఎప్పటికప్పుడు అవేర్నెస్ కల్పిస్తున్నాం. సో ఇక్కడ మనం చూడొచ్చు సీసీటీవీలో ఈ మొత్తం అక్కడ ఏం జరిగింది. ఆ వంట పాత్ర ఏదైతే ఉందో దాంట్లో మరిగించిన పాలు అక్కడ ఉండటం, ఒక పిల్లితో పాటు 3 ఏళ్ల పాప అక్షిత అక్కడికి రావటం, అలానే ఆ పాప పాత్రలో పడిపోగానే కృష్ణవేణి తల్లి పరిగెట్టుకుంటూ ఆ పాప దగ్గరికి వెళ్ళి అందులో నుంచి తీసి ఆ హుటాహుటిన పరుగులు పెట్టి హాస్పిటల్కు తరలించడం, చికిత్స పొందుతూ చిన్నారి కన్ను మూయటం, ఇవన్నీ కూడా చాలా బాధాకరమైన ఘటన. నిర్లక్ష్యంగా ఉండకండి, జాగ్రత్త వహించండి. మనకి తెలుసు మనం అక్కడ ఏం చేసాము అని, కానీ ఆ పరిసర ప్రాంతాల్లో లేని వాళ్ళకి తెలియదు కదా. అక్కడ వేడిగా ఏమైనా ఉన్నాయా, లేకపోతే చాకులు లాంటివి ఏమైనా ఉన్నాయా, ఏం చేసి పని చేసిన వాళ్ళు మళ్ళీ ఆ పనిని అంతే జాగ్రత్తగా భద్రతగా ముగించుకుంటే బాగుంటుంది. బట్ ఈ ఘటన పైన అక్కడ విద్యాశాఖ అధికారులు కూడా ఎంక్వైరీ మొదలు పెట్టారు. నిర్లక్ష్యం వద్దు, నిర్లక్ష్యం వాళ్ళపైన విచారణ కొనసాగుతోంది. మరొక వైపు ఆ పాపని హుటాహుటిన మెరుగైన ట్రీట్మెంట్ కోసం కర్నూలు హాస్పిటల్కి తరలించినా కూడా, చికిత్స అందించినా కూడా ప్రయోజనం లేకపోయింది. పాప దూరమైనటువంటి ఘటనతో ఆ తల్లిదండ్రులు విలవిలలాడిపోతున్నారు. గుండెలు పగిలేలా ఏడుస్తున్నటువంటి తీరు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేస్తోంది, బాధిస్తోంది. సో ఇప్పటికైనా జాగ్రత్తగా ఉందాం. చిన్న చిన్నవే ఇంట్లో కూడా వేడివేడిగా చారులు తాలింపెట్టి ఆ పాత్రలు అక్కడే వదిలేయడం, చారుతో ఉన్న గిన్నె అక్కడే వదిలేయటం, పాకురుకుంటూనో లేకపోతే నడుచుకుంటూనో అప్పుడే అడుగులు వేస్తున్నటువంటి పిల్లలు అలా వెళ్ళి వాటిపై పడిపోయి తీవ్రమైనటువంటి కాలిన గాయాలతో బాధపడటం, ఇవన్నీ మనం చాలా చూస్తున్నాం. వేడి నీళ్ళ బకెట్లు కావచ్చు, లేకపోతే ఆడుకుంటూ వెళ్ళి నీటి సంపులో పడిపోవటం కావచ్చు, వాటర్ డ్రమ్స్లో పడిపోవటం, ఇలా ఎన్నో ప్రమాదాలు మనం చూస్తూనే ఉన్నాం. ఒకానొక సందర్భంలోనైతే ఒక అబ్బాయి టీవీలో ఉన్న కొన్ని గేమ్స్ చూసి ఆ అమ్మ కొంగునే తాడుగా తన మెడకు చుట్టేసుకొని ఏమైనా అవుతుందా లేదా అని చెక్ చేసుకోవాలనుకున్నాడు. అలా కూడా ప్రాణాలు పోగొట్టుకున్న ఘటన విశాఖలో జరిగింది. ఇవన్నీ ఏంటంటే చిన్నపాటి నిర్లక్ష్యాల వల్ల ప్రాణాలు తీసే ఘటనలు. అందుకే మరొకసారి ఈ వీడియో ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా అవేర్నెస్ కల్పించాలన్నదే మా ఉద్దేశం. ఈ ఘటన మాత్రం చాలా బాధాకరమైన విషయం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.